కూతురు కనిపించట్లే. కూతురు అలా కిందకెళ్ళిపోతుంది. ఏంటి మా కూతురికి రెక్కలన్నీ ఉన్నాయి, కిందకి ఎందుకు వెళ్ళిపోతుందంటే వేటగాడు కింద నుంచి బాణం వేశాడు. ఆ పక్షి కిందకెళ్ళిపోయి అలా కూతురు చనిపోయిందనమాట. ఆ వేటగాడు పరిగెట్టి వెళ్ళేసి పక్షిని ఎత్తుకెళ్ళిపోతాడనమాట. వెళ్ళి ఎక్కడ మంటలు వేసుకొని కాల్చుకుని తినేసాడు అనమాట. అంటే ఆ పక్షి ఏమనలేకపోతుంది. అదేంటి నేనేం తప్పు చేశాను, ఈ వేటగాడి నా కూతురు ఎందుకు కొట్టాడు? ఒక వ్యక్తి గన్న కాల్చడం చాలా ఇష్టం. అంటే ప్రభుత్వం చెప్పింది కాబట్టి. ప్రభుత్వం నేను ఇలా ఇంతమందిని చంపితే టెర్రరిస్టుల్ని ప్రభుత్వాన్ని ఆనందిస్తారని చంపారనుకోండి. అంటే ప్రభుత్వం సంతృప్తి కోసం చేసేది అరెస్ట్ చేయరనమాట. తన సంతృప్తి కోసం చేస్తే అరెస్ట్ అనమాట. మీరు ఏదైనా పని చేయండి, మీ సంతృప్తి లక్ష్యం ఎవరు? krishna. పని చేయాలి, కానీ తినకుండా మీరు కష్టపడితే ఎట్లా? మీ కొడుకు పొద్దున్నే రాత్రి కష్టపడుతున్నాడు అనమాట, తినకుండా కష్టపడుతున్నాడు, డబ్బులు వస్తాయి, తల్లిగా మీరు ఆనందిస్తారా? మీకు పొద్దున్నుంచి రాత్రి కష్టపడి మీకు మంచి బంగారము చీరలు తీసుకొచ్చాడు ఆయన, మీరు ఆనందిస్తారా తల్లిగా?
తన తినకుండా చేశాడు కదా ప్రభుజీ.
ఆ, మీకే ఎంత ఫీలింగ్స్ ఉంటే రాధారాణికి ఎంత ఉండాలి, కృష్ణకి ఎంత ఉండాలి? పని చేసుకోవాలి మీరు కూడా పొట్ట నింపుకోవడం కోసం. కాకపోతే మీరు ఇవి జపం చేయకుండా, ఈ నియమాలు పాటించకుండా మీరు పని చేసుకొని, ఆ పనుల్లో మళ్ళీ తప్పు పనులు చేసి దాన్ని కర్మ అనుభవించి మళ్ళీ ఏడుస్తూ మళ్ళీ తప్పులు చేస్తూ, నేను పని చేస్తున్నాను, స్కూల్కి వెళ్తున్నాను, కాలేజీకి వెళ్తున్నాను, పనులు చేసుకోవడము, అక్కడ గొడవలు వస్తే దాన్ని మళ్ళీ ఏడవడము, అదే పొద్దున్న జపం చేస్తున్న అక్కడ పెద్ద ప్రాబ్లం వచ్చేది కాదు. సో భగవంతుడు కూడా ఏడుస్తారండి. పని చేయండి, స్కూల్కి వెళ్ళండి, కాలేజీకి వెళ్ళండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వండి, ఏదో చెయ్యండి. కాకపోతే మీరు జపం వినకుండా వెళ్ళిపోయారనుకోండి, తినకుండా పని చేస్తే అంతలా ఏడుస్తారో, మీరు జపం వినకుండా మీరు పనులకు వెళ్తే రాధారాణి కూడా అంతే ఏడుస్తుంది. మీరు ఆమె ఆయన శరీరానికి హెడ్ కాబట్టి తినడం మీద ఫోకస్ చేస్తున్నారు. రాధారాణి ఆత్మకు అమ్మ, అందుకే ఆత్మకు ఆహారం వినడం కాబట్టి రాధారాణి బాధపడతారు మీరు వినకపోతే. శరీరంకి అమ్మ మీ అమ్మగారు కాబట్టి శరీరంకి ఆహారం ఏంటి? తినడం. తినకపోతే మీ అమ్మగారు బాధపడతారు. ఒకటి వినడం అమ్మ అంటే వినకపోతే బాధపడే అమ్మ ఒకరు, తినకపోతే బాధపడే అమ్మ ఇంకొకరు. మీరందరూ కూడా మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నారు కానీ రాధారాణి గురించి ఆలోచించట్లేదు. మన వల్ల వేరే వాళ్ళు బాధపడుతుంటే మనం ఏం మనుషులం? అందుకే ఎట్టి పరిస్థితి జపం, ఈ భగవద్గీత చదవడము, ఈ జపం చేయడము, ఇది మీ గురించి కాదండి. మీ అమ్మగారు రాధారాణి చాలా ఆనందిస్తారు, మీ గురువు చాలా ఆనందిస్తారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని రక్షించాలంటే మీ దగ్గర ఉండాలి, జపశక్తి ఉండాలి. భగవంతుడు అందరిని రక్షిస్తారా? ఓన్లీ భక్తులు రక్షిస్తాడా? భక్తుల్ని రక్షిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పోలీసు ఉన్నాడు, తన కొడుకు పోలీసు డీజీపీ ఉన్నాడు, తన కొడుకు ఉన్నాడు అనమాట.
డీజీపీ తన కొడుకుని కాపాడుతాడు. ఎంతవరకు అంటే తన కొడుకు తన మాట విన్నంత వరకు. తన కొడుకు బయట స్త్రీలు హింసించి వచ్చాడు అనుకోండి, ఎంత డీజీపీ అయినా చాలా ఏడ్చుకుంటూ గన్న పేల్చి చంపేస్తాడు. ఆనందంగా చంపుతాడా తన కొడుకుని గన్నతో? భగవంతుడు చెప్పింది మీరు పక్కన పెట్టి జంతువులు తినేసేసి ఇష్టానుసారంగా ఉండి కృష్ణుడు చాలా బాధపడుతూ మీకు పనిష్మెంట్ ఇస్తాడు. భగవంతుడికి పనిష్మెంట్ మీకు ఇవ్వాలని ఇష్టం లేదనమాట. కాకపోతే మీరే మీరు కష్టాలు తెచ్చుకుంటారు. కానీ పనిష్మెంట్ కాదు, ఆయన ధర్మం అది. ప్రకృతి తన ధర్మంగా నిర్వర్తిస్తుంటుంది. అంటే పనిష్మెంట్ మోడీ చేయడం అనమాట, పోలీసులు చేసినట్టు ఇక్కడ పనిష్మెంట్ మీకు దుర్గాదేవి చేస్తుందన్నమాట. అధర్మంగా ఉంటే ప్రకృతిలో ఇష్టానుసారంగా ఉండకండి, భగవంతుని ఏడిపించకండి. భక్తి అంటే ఆయనకి సంతోషింపజేయాలి. ఈ తల్లికి మీకు ఎలాగైతే ఎమోషన్ ఉంటుందో మీ కొడుకు పట్ల, మీ ఆత్మ పట్ల కూడా అమ్మవారికి అంతే ఆనందం, ఎమోషన్ ఉంటుంది అనమాట. ఓ రాధారాణి, నేను తెలిసి తెలియక చాలా ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని. ఇక నుంచి నేను ఉదయం బ్రహ్మముహూర్తం నిద్రలేస్తానమ్మా, మీరు చెప్పినట్టు నేను చక్కగా జపం చేసుకుంటాను, బుక్ రీడింగ్, భగవద్గీత మొత్తం చదువుతాను, పవిత్రత పాటిస్తాను, అమ్మా నీకు సంతృప్తి చేస్తానమ్మా అని చెప్పి ముందు రాధారాణితో ఎమోషన్గా కూర్చుని ఏడవాలి. నాకు తెలియకుండా ఎన్నో ఇబ్బంది పెట్టారు ముప్పై నలభై సంవత్సరాలు, ఇప్పటికైనా నీ సంతృప్తి కోసం బతుకుతాను. కృష్ణ, ఓ రాధారాణి, రాధాకృష్ణ ప్రాణమోర యుగల కిశోర, జీవనే మరణగతి హారణే మోర, నేను మరణించిన జీవించిన మీరే నాకు అమ్మ నాన్నలు, దయచేసి నన్ను క్షమించి ఇక నుంచైనా భక్తిలో స్ట్రాంగ్ అవుతాను, ప్లీజ్ రిక్వెస్ట్ అమ్మా, నన్ను నడిపించండి ఓ ప్రభుపాద ప్లీజ్ అని చెప్పి you have to pray, pray from your heart, otherwise no change. ఆ పిల్లోడు దానికోసం పనిచేసుకుంటున్నాడు, కానీ ఏడు వరకు ఏడిపించేస్తున్నారు. సో మీరు కూడా అంతే, భక్తి చేయకండి అట్లా. మనం ఎవరిని ద్వేషించకూడదు, ఎందుకంటే నారాయణుడు గమనిస్తాడు కాబట్టి. ప్రతి ఎలక్ట్రాన్లో నారాయణుడు ఉన్నాడు, ప్రతి అణు అణువు నారాయణుడు ఉన్నాడు అనమాట. మీరు మీరు ఏం తప్పు చేయలేరు ఇక్కడ. మీ భగవంతుడు చిన్న గాలి కణంలో కూడా భగవంతు Narayana is there. Narayana is everywhere, he spread over like anything. Narayana is there. మీలో ఉన్నాడు, మీ చుట్టూ ఉన్నాడు, ప్రతి కణంలో ఉన్నాడు ఆయన, is there. కాబట్టి ఇక్కడ భక్తిలో సిన్సియరిటీ ఉన్న వాళ్ళు మాత్రం ఆనందిస్తారు. మీరు బయటికి భక్తుల్లాగా ఉండి లోపల చాలా తప్పులు చేశారనుకోండి, నారాయణకి తెలుసు అన్నీ. Narayana knows everything. Bhagavan is very very powerful. అంటేనే ఆహారం అమ్మ. మీరు మీరు ఇంట్లో మీరు ప్రేమతో కిచిడి వండుకోండి, ఎక్కడ మీ దగ్గరికి గుడికి తీసుకెళ్ళండి, గుడికి వెళ్ళి ఇక్కడ ప్రసాదం పెట్టండి పిల్లలకి. Let's everyone do start అన్నదానం, ప్రసాద వితరణ చేస్తారు కదా. చెప్పాలంటే ప్రసాద వితరణ చేస్తుంటే మీ కర్మలు ఇంకా పోతాయి. చెప్పాలి, మీరు ఇచ్చే గుణం ఉన్నవాడికి కృష్ణుడు అన్ని ఇస్తాడండి. ఉంచుకున్న గుణం వాడికి కృష్ణుడు ఏమి ఇవ్వడు. స్వార్థపడు స్వార్థపరుడికి కృష్ణుడు ఇవ్వడు, ఆపేస్తాడు. కానీ ఆయన దగ్గర ఇస్తుందంటే ఆయన he will give everything.
సో వికర్మ ప్లస్ కర్మ ఈక్వల్ టు ఏముండదనమాట. జీవితం సెడ్డకు పోద్దనమాట. సో కర్మ అకర్మ ఉండాలి. కర్మ అంటే ఆయన పొలం పండించాలి, ఆయన డ్యూటీ కర్మ. అకర్మ అంటే అది భగవంతుడికి నివేదించాలి, భగవంతుడి సేవలో ఉపయోగించుకోవాలి. కర్మ ప్లస్ వికర్మ ఈక్వల్ టు నాశనం, కర్మ ప్లస్ అకర్మ ఈక్వల్ టు సక్సెస్ అనమాట. సో కర్మ ప్లస్ వికర్మ, కర్మ పొద్దంతా పని చేస్తారు రైతు పొలం పని ఎండల్లో, సాయంత్రంకి వచ్చాక మద్యం తాగుతాడు. అది కర్మ ప్లస్ వికర్మ. అదేంటి, బతికిస్తుందా నాశనం చేస్తుందా? ఇక్కడ భగవంతుడి పని చేయమన్నారు. పని చేసిన తర్వాత మీరు ఈ తర్వాత ఏం చేస్తున్నారు? ఆ కర్మకి వికర్మ యాడ్ చేస్తున్నారు, అకర్మ యాడ్ చేస్తున్నారు చూడండి. యశోదమ్మ ఎలాగైతే నీకు బాగా చూసుకుందో, యశోదమ్మ ఎలాగైతే నీకు సరైన టైంకి ఆహారం పెట్టిందో, అమ్మలాగా నేను చూసుకుంటా నాకన్నా. అర్జునుడు, ఏ డియర్ ఫ్రెండ్ కమాన్ మనం వెళ్దాం, ఈ మొత్తం దేశ దేశాలు మనం తిరుగుదాం గుర్రం పైన. ఫ్రెండ్, ఫ్రెండ్షిప్ అనమాట. ఫ్రెండ్షిప్లో ఏం ఆశించాం, లైక్ ఫ్రెండ్. హనుమంతుడు దాస్యం, రామచంద్ర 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 నేను వెళ్తాను రామచంద్ర, నేను లంకకి వెళ్తాను రామచంద్ర, సీతమ్మ తల్లి యొక్క జాడలు తెలుసుకుంటాను రామచంద్ర, హనుమంతుడు అనమాట. సో హనుమంతుడు కానీ అర్జునుడు కానీ అక్కడ యశోదమ్మ కానీ రాధారాణి కానీ వీళ్ళు సేవకులు. అందరూ కూడా చాలామంది హిందువులందరూ పూజలు చేస్తారు. ఆ పూజలు సేవల కింద మార్చేది గురువు అనమాట. గురువు వచ్చినంత వరకు పూజలు సేవ కింద మారవు. సో పూజలు పూజలే, సేవ సేవే. సో జీవిత లక్ష్యము సేవ చేయడం. కష్టాలు పోలేదు, మరి ఎన్ని చేసాం పూజలు, ఎన్ని మందిరాలకు వెళ్ళాం, ఎన్ని కొబ్బరికాయలు కొట్టాం, ఎన్ని చేసాం, ఇన్ని చేశారు కానీ గురువు లేకుండా చేసేది ఎలాగా? నేను ఎన్ని పరీక్షలు రాశాను, పేపర్ పేపర్ నింపి పడేసాను ప్రశ్నలన్నిటికీ. అసలు ఈ ప్రతిరోజు ఎగ్జామ్ హాల్కి వెళ్ళి పేపర్ రాశాను, కానీ నాకు జాబ్ రాలేదు. So you need గురువు. భక్తి అంటేనే గురువు అండి. సొంతంగా చేసేది గురువు. గురువు అంటే మళ్ళీ పరంపర. ఇష్టానుసారం నిద్రపోతున్నారు, అడిగేవారు లేరు. అంటే దీని అర్థం ఏంటి? సొంతంగా బతుకుతారు. సొంతంగా అంటే మీ సంతృప్తి. మీ సంతృప్తి ఉన్నప్పుడు మీ కర్మ అవుతుందన్నమాట. ఇద్దరు పక్షులు వెళ్తుంటాయి గాలి, మంచి కూతురు పుట్టిందని చెప్పి ఆ పక్షి ఆ కూతురికి చాలా చక్కగా దీవిస్తుందనమాట, నా my my best కూతురు అని. అప్పుడు వెంటనే కింద నుంచి వేటగాడు తనకు ఆకలిస్తుందని చెప్పి కింద నుంచి కొట్టేశాడు. సో కొట్టిన తర్వాత కూతురు ఇద్దరు ఎగురుతున్నారు, సైడ్ చూస్తే కూతురు కనిపించట్లే, కూతురు అలా కిందకి వెళ్ళిపోతుంది. ఏంటి మా కూతురికి రెక్కలన్నీ ఉన్నాయి కిందకి ఎందుకు వెళ్ళిపోతుందంటే వేటగాడు కింద నుంచి బాణం వేశాడు. ఆ పక్షి కిందకి వెళ్ళిపోయి అలా కూతురు చనిపోయింది అనమాట. ఆ వేటగాడు పరిగెట్టి వెళ్ళేసి ఆ కూ ఆ పక్షిని ఎత్తుకెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళి ఎక్కడ మంటలు వేసుకుని కాల్చుకుని తినేసాడు అనమాట. అండ్ ఆ పక్షి ఏమనలేకపోతుంది, అదేంటి నేనేం తప్పు చేశాను, ఈ వేటగాడి నా కూతురు ఎందుకు కొట్టాడు, ఈయన తినేస్తుంది, ఈ సిస్టమ్ ఎవరు పెట్టారని ప్రశ్నించగలదామే? పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తుందా? ఈ ప్రశ్నించిన కూడా ఆన్సర్ దొరకదనమాట. అది జన్మ, పక్షి జన్మ.
ఓకే. ప్రశ్నిస్తున్నాడు, నా కూతురు ఎందుకు చంపాడు ఈయన? పోనీ ఎళ్లి పొడిచేద్దామా? పాపం వీళ్ళు చిన్నపిల్లలు పక్షి. వాడు ఇంకో బాణం వేసి చంపేస్తాడేమని. అయినప్పటికీ కూతురిని చంపి తినేస్తానని చెప్పి రివెంజ్ తీసుకునే రివెంజ్ అనేది ఉంటదనమాట. అప్పుడు మళ్ళీ పక్షి వెళ్ళి ఆ వేటగాడిని చంపడానికి అప్పుడు వేటగాడు వెనక నుంచి బాణం వేసి వాళ్ళ అమ్మని చంపేశాడు. దీన్ని మాంసాహారం అంటారు. ఈ విధంగా మనము మనకు ఎలాగైతే మన కూతురికి చిన్న గాయమైతే, మన ఇంట్లో వాళ్ళని బయటికెళ్తే చిన్న యాక్సిడెంట్ జరిగినా, మన కూతురికి ఏదైనా జరిగినా, మన కూతురు ఇంటికి ఆలస్యంగా లేట్‌గొచ్చినా, ఆ టెన్షన్స్ ఉన్నాయే, అవి పక్షులకి, జంతువులకి అన్నిటికీ ఉంటాయి. ఎమోషన్స్ అని అందరికి ఉంటాయండి. జంతువులకి ఎమోషన్స్ లేకపోతే ఆ తిరిగి పక్షి ఎళ్ళి ఆ వాళ్ళ కూతురిని కాపాడడానికి వేటగాడి దగ్గరికి ఎందుకెళ్తుంది? చచ్చిపోవాలి పక్షి యాక్చువల్లీ. తనకు తెలుసు వేటగాడు చంపేస్తాడో లేదో అని సంబంధం. తన డ్యూటీ తను చేస్తుంది. కూతురు కోసం కూతురిని చంపుతావని. ఈ విధంగా ఎంతోమంది మానవ జన్మ తీసుకున్నా కూడా వాళ్ళు భగవంతుడు వాళ్ళకి మంచి మంచి ఆహారాలు, శాకాహారం ఇచ్చినా కూడా వాళ్ళు ఇలా జీవులు చంపుతున్నారు. దీన్నే కర్మ అంటారు.